అయితేనేమి చెప్తున్నటువంటిది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ క్రమంలోనే నిన్నగాక మొన్న ఢిల్లీలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఓ ప్రెస్ మీట్ పెట్టి ఈ దేశంలో కమ్యూనిజం చెల్లిపోయింది అనేటువంటి పద్ధతిలో మాట్లాడడం చాలా హేయమైనటువంటి చర్య. కమ్యూనిజం అనేటువంటి అంతరించిపోలేదు. మళ్ళీ ఇటువంటి వాళ్ళందరూ కూడా మెడలు తన్నేటువంటి పద్ధతిలో ఈరోజు కమ్యూనిజం అనేటువంటిది ఉరకలేస్తుంది. మళ్ళీ ఏదేమైనప్పటికీ కూడా గతంలో కూడా ఇవే మాటలు మాట్లాడినందుకు మన రాష్ట్ర ప్రజలు శంకరగిరి మాన్యాలు పట్టించేటువంటి సంగతి చంద్రబాబు నాయుడు గారికి తెలియదేమో. మరి తిరిగి మరొకసారి ఈ విధంగా నోరు పారేసుకోవడము భావ్యం కాదు. ఇప్పటికైనా కూడా సభ్య సమాజానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం చంద్రబాబు నాయుడుకు ఉందనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ఈరోజు కార్మిక హక్కులను హరించేటువంటి పద్ధతిలో నరేంద్ర మోడీ కార్మిక ద్రోహిగా చిరస్థాయిగా ఉంటాడనేటువంటిది ఈ సందర్భంగా తెలిసిపోతుంది. కాబట్టి మళ్ళీ ఇప్పటికైనా కూడా ఏవైతే నాలుగు లేబర్ కోడ్లను తక్షణం ఉపసంహరించుకుని కార్మికులకు మేలు జరిగేటువంటి 44 చట్టాలను యథాప్రకారం అమలు చేసి ప్రైవేటీకరణను ఉపసంహరించుకొని ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా లాభాల బాటలో నడిచేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తిరిగి ప్రభుత్వ ఆధీనంలోనే నడిపించాలనేటువంటి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్ గా ఈరోజు ఇక్కడ ఈ యొక్క ఆందోళన చేస్తున్నటువంటి సిఐటి ఏఐటిసి నాయకత్వం మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరూ కూడా, అదేవిధంగా వామపక్ష కార్మిక సంఘాల నాయకులకు, మీడియా మిత్రులందరూ కూడా ఏఐటిసి తరఫున విప్లవాన్ని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు. వర్ధిల్లాలి.
కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
మోడీ.
Down, down.
Modi.
Down, down.
నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం సందర్భంగా మన హక్కులను సాధించుకోవడానికి అనేక కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అనేక రకాల పోరాటాలు చేయడానికి కార్మిక సంఘాలు సిద్ధమవుతున్నాయి. ఈ సందర్భంగా మన కార్మికులందరూ ఖచ్చితంగా ఐక్యంగా ఉండి కార్మిక పోరాటాలను విజయవంతం చేయడానికి మనమందరూ కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికులకు, అదేవిధంగా కార్మిక సంఘాల నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.